ఇలాంటి పనులు చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుంది.
నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే.
నేనైతే ఇవాళ నుంచి సోనం మా ఇంట్లో ఉండదు, నాకు అవసరం లేదు.
ఏదే ఏడుంది? ఈడ కూర్చుంది కదా. సరే, ఈయన ఆగుదాం, ఆగు. ఏం చేస్తున్నా?
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
Queima, queima ou não queima? Queima ou não queima? Queima ou não queima ou não
And don't forget to subscribe my channel.
Hey guys, welcome to the channel. So నేను ఇలాంటి ఒక రోజు వస్తుంది నేను అస్సలు అనుకోలేదు. సోను ఇట్లా చేస్తుంది నేను అస్సలు అనుకోలేదు. చూడండి, ఇగో ఫోన్లో మెసేజ్, నేను ఏదో ర్యాండమ్గా ఒకసారి సోను ఫోన్ చూద్దామని చెప్పేసి నేను ర్యాండమ్గా చెక్ చేస్తుంటే నాకు ఒకటి కనిపించింది. ఇలాంటి పనులు చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు.
ఊపిరి మాత్రం ఉన్న పళంగా పోతున్నట్టుంది.
ఎవడెవడో పిచ్చి పిచ్చిగా కామెంట్లు అవి పెడుతుంటే నాకు వాడి మీద కోపం వచ్చింది, ఎందుకు ఇట్లా సోనం గురించి ఇట్లా పెడుతున్నారు అని చెప్పి. ఇప్పుడు ఈ మెసేజ్ చూస్తే, ఫోన్లో ఉన్న చూస్తే నాకైతే పిచ్చెక్కిపోతుంది. ఇలాంటి నేను అసలు అస్సలు ఒప్పుకోను. నాకు సోను మీద ఎంత ప్రేమ ఉందో ఆ ప్రేమ అంతా తీసేసింది.
నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే.
అసలు ఏంటిది, ఏమైందని నేను మీకు కూడా చూపిస్తా, ఒకసారి చూడండి. నాకు చిన్నప్పటి నుంచి ఇంత గారాబంగా చూసుకొని మంచి బుద్ధులు నేర్పిస్తే పిల్లలు ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది? నేనైతే సోనుని ఇక్కడ నుంచి ఇంట్లో ఉంచుకోను గైస్, పంపించేస్తా. ఎవ్వరు ఏమన్నా అనుకుని, ఎవ్వరు ఏమన్నా అని ఏదన్నా అని నేనైతే ఇవాళ నుంచి సోనం మా ఇంట్లో ఉండదు, నాకు అవసరం లేదు. చూడండి గైస్, ఇగో మీకు కూడా చూపిస్తా చూడండి. ఇగో తీసినవన్నీ, ఇగో కాల్స్, ఫ్రెండ్ అంట, calls, come near to temple అంట. 4:29 అయింది, ఇంతకు ముందే బయటికి పోయింది. నేను ఏదో ఎక్కడికో వెళ్ళిందిలే, ఎంతసేపు ఇంట్లో ఉంటుంది, ఈరోజు హాలిడే కదా సరే పోనీలే అని ఊరుకున్నా. అయ్యో ఇట్లా చేసింది. కమ్ టు టెంపుల్ అంట, జస్ట్ ఇప్పుడే పెట్టింది మెసేజ్. ఇప్పుడు నేను కూడా పోతా వెనకాల, పోయి ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది, నాకు ఒక ప్రూఫ్ ఉండాలి, ఎందుకంటే నేను కూడా మా పేరెంట్స్కి చూపించుకోవాలి, చెప్పుకోవాలి. నేను కూడా ఆన్సరబుల్, నేనేమో అది కాదు. సో ఇప్పుడు నేను రెడ్ హ్యాండెడ్గా సోనం ఏం చేస్తుందో నేను పట్టుకుంటా. నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే ఇలాంటి ఒక రోజు వస్తుంది, నేను అస్సలు అనుకోలేదు, కానీ ఇవాళ ఇట్లా వచ్చింది. సో ఎక్కడికంటే అక్కడికి సోనం అయితే నాతో నువ్వు ఉండదు, నా ఇంట్లో ఉండదు.
సో ఇప్పుడైతే నేనైతే వెళ్తున్నా. టెంపుల్ ఉన్నది, టెంపుల్ ఇక్కడనే ఉంది, టెంపుల్ దగ్గరికి వెళ్తున్నా. ఈరోజు నేను మాత్రం దాన్ని ఎట్లా అంటే అట్లా కొడతాను, నువ్వు మాత్రం నాకు అడ్డం రావద్దు చెప్తున్నా.
సరే చూద్దాం, అది ఎందుకు అయింది, ఎవరు ఏ ఫ్రెండ్ ఏందనేది తెలియదు కదా. ఫస్ట్ చూసినాక మాట్లాడాలి, ఇప్పుడు ఎందుకు మాట్లాడతాం? ఫస్ట్ చూద్దాము వాళ్ళు ఎవరు ఏంది. ఫ్రెండ్ అని పెట్టింది, మరి వాళ్ళు ఆడోళ్ళ మగవాళ్ళ ఎవరనేది తెలియదు కదా. ఇప్పుడు పోతున్నాం కదా, పోయి చూసినాక అప్పుడు మాట్లాడదాం ఎవరు ఏంది అని చెప్పి.
ఒకవేళ అబ్బాయి అంటే
అదే అప్పుడు చెప్తా నేను,
నువ్వు వాడిని పట్టుకొని నాలుగు పొట్టు పొట్టు దండాలు చెప్తున్నా.
అదే అప్పుడు చెప్తా నేను, అబ్బాయి అని అంటే అప్పుడు చెప్తా నేను, అప్పుడు మాట్లాడతా నేను.
ఆగో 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 ఆగో. పోతుంది, ఆగో ఆగో, అక్కడ ఉంది, ఆగో
ఏదే ఏడుంది? ఈడ కూర్చుంది కదా.
ఆగో.
సరే ఏంది ఆగుదాం ఆగు, ఏం చేస్తున్నా?
కళ్ళతో చూసే నిజం నిజం కాదేమో.
టెంపుల్ అది టెంపుల్దే కదా మొత్తం.
ఆహా, ఈడ ఒక్కతే ఎందుకు కూర్చుంది అట్లా? సరే ఆగు చూద్దాం ఆగు, దీని కథ ఏందో దీని కార్ఖాన ఏందో ఏందో వాళ్ళు వస్తారు మరి వాళ్ళేనా
చూద్దాం, తెలియదు నాకు.
కాదనుకుంటా. మరి మనల్ని చూసి ఇటు వచ్చేస్తుండ ఈ అబ్బాయి. ఏందే ఇప్పటికి గంట సేపు అయింది కూడా రాలేదు. ఏదో బండి వస్తుంది మళ్ళా. వీళ్ళే కాదు, ఫ్రెండ్ ఫ్రెండ్ అని పెట్టింది ఏ పిల్లగాందేనా?
ఎవరికి తెలుసు,
కొంచెం ముందుకు పోదామా, మళ్ళా కనిపిస్తుందేమో ముందుకు పోతే.
కనిపిస్తా వద్దు. ఏం మాట్లాడుతుంది? ఛీ.
కాదు ఏమవసరం దీనికి ఇట్లా కలవడానికి, నాకు అర్థం కాదు.
ఇప్పుడు వేరే ఎవరన్నా చెప్పుంటే నమ్మకనే పోతుండే.
ఎటో పోతున్నట్టు రే, ఇంతసేపు మాట్లాడుకురు, ఎటో పోతున్నట్టు. సరే ఆగు, మెల్లగా ఫాలో అయిదాం ఆగు వాళ్ళని.
ఇప్పుడు ఇంటికి కూడా వస్తలేదు, అది ఎటో పోతుంది.
ఇక పట్టుకో ఫోన్ పట్టుకో.
ఎవరన్నా చూస్తే ఎట్లా ఏంటిది ఏం లేదు.
కాదు, ఎటు పోతురు వీళ్ళు? దానికి అంత ఎంత ఇంతసేపు మరి ఎటు పోతురు అని అడుగుతామని లేదా దానికి? మంచిగా వెళ్తురు.
పాప పాప కనిపిస్తాం. కింద దిగు, కింద దిగు, ఇక్కడ వెనక్కి ఇట్లా సైడ్ కాపు, కింద దిగు.
కాదు, మనం అటు పోదాం, ఆగు ఒక్క నిమిషం.
వాడు ఉన్నాడా?
తెలియదు, లోపలికి పోయిండు. దిగు దిగు అన్నా, ఏం చేస్తావో చూద్దామా?
దిగుదమ్మా.
చూద్దాం చూద్దాం, ఆగు, ఏం చేస్తారో చూద్దాం.
ఎవడాడు అసలు, ఎక్కడి నుంచి వచ్చిండు, ఇంటి దాకా ఎందుకు వచ్చిండు అసలు? ఇది ఇది అడ్రస్ ఎందుకు చెప్పిండు అసలు? ఎవరితో ఎవరికి అడ్రస్ చెప్పాము కదా ఎవరికి అసలు? ఎవరన్నా వీడియోస్కి వస్తా ఉంటేనే 10 సార్లు ఆలోచిస్తాము ఏంటి ఏంటి అనేది. ఎవరికో ఎట్లా పిలుస్తుంది అసలు? ఇంత తెలివి లేకుండా ఎట్లా బిహేవ్ చేస్తుంది? నాకు అసలు అదేనా ఎవరు అసలు? నాకు అసలు ఏం అర్థమైంది? దాని మీద ఏమైనా దయ్యం ఎక్కిందా? అట్లా చేయొద్దు ఇట్లా చేయొద్దు అని అంటది, అట్లా ఉండము ఇట్లా కాదు ఇట్లా కాదు అంటే ఇట్లా ఎట్లా చేస్తుంది అసలు? నాకు ఏం అర్థమవుతలేదు అసలు. అదేనా ఇంకెవరైనా? సోనయే కదా. అయినా నేనే నా కళ్ళతో నేను చూసిన మెసేజ్ అదే. ఇంకా ఉందా అక్కడనే?
ఉంది ఉంది.
ఇక పని పాట లేదు మనకి, దీనికి ఏడ పని పాట లేదు, మనకి ఏడ పని పాట లేనట్టు.
సరే ఆగు, మరి తెలుసుకోవాలంటే పని పాట. వచ్చిండు వచ్చిండు వచ్చిండు, పిల్లగాడు వచ్చిండు. ఏమి చాక్లెట్ ఇచ్చిండా?
చాక్లెట్ ఇస్తుండు
మళ్ళీ ఎడుకోబోతున్నట్టు రీళ్ళు.
ఇప్పుడు చూడు ఎట్లా ఎట్లా
కాదు కాదు, మళ్ళీ ఎడుకోబోతున్నట్టు రీళ్ళు.
ఇంటికి వస్తుందేమో.
మనం కారు తిప్పుకుందాం ఆగు.
అమ్మ దేవుడా, స్లో స్లో, ఎంత స్పీడ్ వెళ్ళిపోతుంది చూడు అసలు.
కాదు, చూసిందంటావా? చూస్తే అదే బాగానే భయపడుతుంది. చూడలేదు చూడలేదు.
ఎక్కడ పోయింది అసలు, కనిపిస్తలే నాకు.
ఎటు వేరు? రైట్ పోతారు, రైట్ పోతారు.
రైట్ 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 తీసుకుంటుంది ఇండికేటర్ మెల్ల మెల్ల మెల్ల.
ఓకే ఓకే, కనిపించింది.
కాలేజ్.
ఇటు ఎందుకు పోతారు? కాలేజీలో ఏముంది? సరే ఆగు, వీడేందో వీళ్ళ కథ ఏందో చూద్దామా. ఆగు. దీనికి అలా ఉంది.
ఏయ్, ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? నువ్వు ఎవడ్రా నువ్వు అసలు? ఆ? ఎవరు నువ్వు అసలు?
ఏయ్,
ఫ్రెండ్? ఆ?
ఎవరు?
ఏం ఫ్రెండ్? ఫ్రెండ్ ఏంది ఫ్రెండ్?
ఎవరు వాళ్ళు? ఏయ్, ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఇక్కడ ఎందుకు వచ్చినావు?
నువ్వు ఇటు ఎందుకు వచ్చినావు?
ఎవరు?
ఈనోళ్ళు ఏం నాటకాలు చేస్తున్నావు నువ్వు?
ఏం చాక్లెట్ ఎందుకు ఇచ్చినావు నువ్వు?
గల్లెందుకు
చాక్లెట్ ఏంది?
చాక్లెట్ ఎందుకు ఇస్తున్నావు?
పట్టుకుంటున్నావు నన్ను?
చాక్లెట్ ఎందుకు?
అన్నా అని ఇస్తున్నా.
ఎవరు
ఏమన్నా
మొత్తం మీద అంటే ఏంది, ఎందుకు నీ ఇవన్నీ ఎందుకు?
చాక్లెట్?
అని ఇస్తున్నావు
ఎవరో చాక్లెట్ వేసే తీసుకుంటావా నువ్వు?
ఏంది?
అరే చాక్లెట్,
ఎక్కడికి వచ్చినావు సోను నువ్వు అసలు? ఎక్కడికి వచ్చినావు? ఇక్కడికి ఎందుకు వచ్చినావు?
అరే
ఆమెను ఎందుకు కొడుతున్నావు అప్పుడు నువ్వు?
నాకు చెప్పకుండా ఎందుకు వచ్చినావు?
నువ్వు ఆమెను ఎందుకు కాదు, ఎవడు అసలు నువ్వు?
నువ్వేంది మాట్లాడి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు ఏమన్నా?
నువ్వు వచ్చి ఏం చేస్తున్నావు? నీకేమైనా అర్థమవుతుందా? కాదు సోను, నువ్వు ఇట్లా ఏదైనా ఉన్నప్పుడు ఇంటికే తీసుకొని రావచ్చు కదా. నువ్వు ఇట్లా రోడ్ల మీద అయితే ఎట్లా గలీజ్గా ఉంటావు చెప్పు.
ఇంటికి తీసుకొస్తే దేవి ఇంటికి ఎవరిని తీసుకురావద్దని అంటావు. ఎవరన్నా ఎందుకు ఇంటి దగ్గరికి బయట నుంచి బయటనే పంపించేస్తే అయిపోతుంది కదా అని పిలిచిన.
ఇప్పుడు మేము చూసిన వాళ్ళకి మాకే అట్లా అనిపించింది. ఇప్పుడు బయట వాళ్ళన్నా తెలిసిన నలుగురు తెలిసిన వాళ్ళు చూస్తే ఎట్లా ఉంటుంది చెప్పు.
అన్నలు ఉండరా? ఇక అన్నలు తెలియదా?
అందరూ అట్లా అనుకోరు కదా. మేమే అన్నా అని అనుకోలే, నేనే ఈ అబ్బాయిని వచ్చి నేను అన్నా అని అనుకోలే.
మరి మీరు అనుకోకపోతే నేనేం అనుకోవాలి మళ్ళా? నేనేం చేయాలి?
ఇప్పుడు లెటర్ చదివేదాకా మాకే తెలియదు.
దేవి నీకు తెలియదా? దేవి బన్నీ అన్న తెలియదా? ఆడితేమని తెలియదా నీకు?
బన్నీ తెలుసు కానీ ఈయన బన్నీ అని నాకు తెలియదు కదా.
మళ్ళీ నేను ఎవరితోనైనా మాట్లాడతానా? మాట్లాడిన అందరు అన్నలనే పిలుస్తా కదా నేను.
అన్నీ ఏవో కామెంట్స్ అవి వస్తే నాకు
ఇప్పుడు ఆ క్లారిటీ నీకుంటుంది సోను, చూసేటోళ్ళకి.
నువ్వు నమ్ము, అలావే నమ్ము. ఎవడెవడో ఏమో పెడతారో అలావే నమ్ము నువ్వు.
ఆలయ నమ్మడానికి కాదు. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు, ఇప్పుడు ఈయన అట్లా సిస్టర్ లాగా ఒకటి ఇచ్చిండు. ఇప్పుడు నేనే తప్పుగా అనుకొని ఈ అబ్బాయిది గల్లా పట్టుకున్నా. ఇప్పుడు బయట వాళ్ళు చూస్తే, నలుగురు చూస్తే ఎట్లుంటది చెప్పు.
అందరిగా అందరు అట్లనే ఉరుకుతారా?
Sorry Bunny,
తమ్ముడు కాదు, I'm really sorry, నువ్వు నాకు నిజంగా అట్లా అనుకోలేదు నేను.
ఓకే,
తప్పైతే క్షమించు. బట్ ఇట్లా ఏదన్నా ఉంటే ఇంటికి రండి బన్నీ.
ఇంటికి తెలియదన్న.
ఇప్పుడు నువ్వు సరే సరే లొకేషన్ బాగుంది.
అప్పుడు లొకేషన్ బాగుందని ఈడికి తీసుకొచ్చింది.
ఇప్పుడు బయట నలుగురు చూస్తే తప్పుగా అనుకుంటారు. సో అట్లా ఎందుకు చెప్పు? నీకు బ్యాడ్ నేమ్, ఆమెకు బ్యాడ్ నేమ్, అట్లా అందరికీ బ్యాడ్ నేమ్ అట్లా మంచిది కాదు. ఇప్పుడు ఇప్పటి నుంచి ఏదన్నా ఉంటే నువ్వు రా, ఇంటికే రా డైరెక్ట్. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఇంటికే వచ్చి అట్లా ఏదన్నా ఇప్పటి నుంచి అట్లా బ్రదర్స్ ఎవరైనా ఉన్నా ఇంటికి పిలువు, ఏం కాదు.
ఇంటికి పిలవద్దని అంటది దేవక్క.
ఇంటికి పిలువద్దు అంటే ఇప్పుడు ఇట్లా గలీజ్గా ఉంటుందని నేను అంటున్నా.
అరే ఇక దేవి ఏంది దేవి అన్ని ఇట్లనే అంటారు అనుకుంటారా దేవి మీరు?
sorry Sonam guys.
Sorry Sonam కాదు.
Sonam గురించి అన్నీ నేను
ఒకటి పుణ్యానికి చాక్లెట్ వలగొట్టేసింది, 4 పచ్చలైంది.
అంటే నాకు నమ్మకం ఉంది. నా సోను బంగారం.
నా బంగారం అన్నప్పుడు ముందే నమ్మాలి, అర్థమైందా?
నా
ఏది పడితే అది చూసి, ఎవడు పడితే ఎవడో ఎక్కడో ఏదో అన్నాడని నువ్వు వాళ్ళని నమ్మి ఏదో అన్నావు అనుకో, నాకెట్లా అనిపిస్తుంది?
Sorry sorry Sonu, sorry Sonu, నా చిట్టి సోను. మా సోను గురించి ఇంకోసారి ఎవరైనా నన్ను రాంగ్ డైవర్ట్ చేసినా, ఏమన్నా మెసేజ్లు పెట్టినా మర్యాద దక్కదు.
పెట్టినోడైతే వేస్ట్ మోపోయాను, కాలు చేతులు ఇరిగిపోవాలి, ఆనే చావాలి, బండి గుద్దు.
ఆడపిల్లలాగా ఉన్న లేడి పిల్లరా.
మా సోనం గురించి అనవసరంగా మెసేజ్లు కామెంట్లు చేసి మా బుర్రలు ఖరాబ్ చేయకండి. ఆమె మంచిగానే ఉంది, మేము మంచిగానే ఉంటాం. మీది మీరు చూసుకొని మాది మేము వస్తాము. మా పిల్లని ఆడిపించుకోండి, అర్థమైందా?
మీకు అవసరం లేదు నా గురించి.
మీ పని మీరు చూసుకోండి. ఇంకోసారి ఇట్లా ఇళ్ళల్లో గొడవలు పెట్టించే లెక్కలు చేయొద్దు.
ఇంకో ఇదో నీకు ఏమన్నా ఉంటే నేను చెప్తాను. నువ్వు ఎవరు పడితే అది చెప్పింది నమ్మి, నువ్వు ఏది పడితే అది చూసి నమ్మి మాట్లాడు కాదు, అర్థమైందా?
నేను నమ్మగాని నేను చూసేసరికి నాకు బాధ.
అదే అడగాలి, అడగాలి, ఏం చేసినావు అని అడగాలి.